తాజాగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పు నేపథ్యంలో రెల్లి, రెల్లి ఉపకులాల వారికి 3% జనరల్ రిజర్వేషన్ అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రెల్లి ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు బండి ఆది సురేంద్ర విజ్ఞప్తి చేశారు. ఆదివారం చిట్టినగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ కులాల్లో రెల్లి జాతి అత్యంత వెనుకబడి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో 1999 నుంచి 2004 వరకు ఉన్న ఎస్సీ వర్గీకరణలో దళితుల్లో అట్టడుగున ఉన్న రెల్లి కుల జాతికి సంబంధించిన 12 ఉపకులాల వారికి ఏ గ్రూపును కేటాయించి 1% రిజర్వేషన్ కల్పించారని, అది కూడా మహిళకు మాత్రమే కేటాయించినందువల్ల వారు లేనందున అది బి గ్రూపుకు చెందేలా రోస్టర్ విధానంలో వర్గీకరణ చేయడం జరిగిందన్నారు. దీనివల్ల రెల్లి కులస్తులు ఎంతో భవిష్యత్తును నష్టపోవడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు 20 లక్షల మంది రెల్లి కులస్తులు ఉన్నారని, వారికి 3% రిజర్వేషన్ ఇస్తేనే రెల్లి జాతి మిగతా ఎస్సీ కులాలతో పాటు అభివృద్ధి చెందగలదని ఆయన వివరించారు. కావున ప్రభుత్వం రెల్లి, రెల్లి ఉపకులాల వారికి న్యాయం చేసేలా వెంటనే 3% జనరల్ రిజర్వేషన్ రెల్లి జాతికి కల్పించాలని ఆయన కోరారు. రెల్లి ఇంటిగ్రేషన్ ఫోరం రాష్ట్ర నాయకులు మీసాల ఏడుకొండలు మాట్లాడుతూ దళితుల్లో దళితులుగా రెల్లి జాతి కులం వారు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే రెల్లి కులానికి ఉపకులాలు 3% జనరల్ రిజర్వేషన్ కల్పించాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తదితరులు ఈ మేరకు చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రెల్లి జాతికి 3% జనరల్ రిజర్వేషన్లకు ఇతర ఎస్సీ కులాలు కూడా తమకు మద్దతు ప్రకటించాలని ఆయన కోరారు. ఫోరం నాయకులు బొర్రా సీను మాట్లాడుతూ రెల్లి జాతిలో చదువుకున్న వారికి ఉద్యోగాలు లేక పలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో Relli intellectual forum general secretary Nimmakayala Ramanamurthy, నాయకులు వడ్డాది శ్రీనివాసరావు, ధనాల శ్రీనివాసరావు, ముత్యాల మారుతి, మల్లెపు శివ, ధనాల రాఘవేంద్రరావు, చెన్నా జయరాం, ఎర్రంశెట్టి శివగణేష్, దళాయి రాజేష్, బంగారు నాగబాబు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా శుభాభినందనలు. నేను బండి ఆది సురేంద్ర, రెల్లి మేధావుల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా దాదాపు 2012వ సంవత్సరం నుంచి రాష్ట్రం నలుమూలల రెల్లి జాతికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ, వైద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగ అభివృద్ధి కోసం ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి సంఘం. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ని అత్యవసరంగా ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు గత 3 రోజుల క్రితం ఎస్సీల వర్గీకరణను ఆమోదిస్తూ రాష్ట్రానికి సంబంధించినటువంటి భౌగోళిక పరిస్థితుల ఆధారంగా అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల దృష్ట్యా ఎస్సీ వర్గీకరణను ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అండి. ఇది మిగతా సోదరులకి శుభపరిణామమో లేకపోతే బాధపడే విషయమో మాకైతే తెలియదు, కానీ ఇది రెల్లీలకు మాత్రం ఖచ్చితంగా చింతించవలసిన విషయం. ఎందుకంటే దాదాపు 1990 నుండి 99 నుండి 2004 వరకు కూడా ఎస్సీ వర్గీకరణ అమలు ఉన్నటువంటి సమయంలో మా సోదరులుగా ఉన్నటువంటి మాలలకు కానీ మాదిగలకు కానీ విద్య, ఉద్యోగ, ఉపాధి ఏ రంగంతో పోల్చుకున్నా ఈ గడిచిన 4 సంవత్సరాల కాలంలో ఎంతో నష్టం చేకూరింది. అది ఎట్లాగంటే ఈ ఎస్సీ వర్గీకరణలో ముఖ్యంగా 15% ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ శాతాన్ని ఎస్సీఏ కేటగిరీలో రెల్లి మరియు 12 ఉపకులాలని, ఎస్సీ బి కేటగిరీలో మాదిగ మరియు 24 ఉపకులాలని, ఎస్సీ సి కేటగిరీలో మాల మరియు 23 ఉపకులాలని, ఎస్సీ డి కేటగిరీలో ఆది ఆంధ్ర మరియు 4 ఉపకులాలని కేటాయించి ఎస్సీఏకి 1%, ఎస్సీబికి 7%, ఎస్సీసికి 6%, ఎస్సీడికి 1% కేటాయించడం జరిగింది. ఈ మూడు కేటగిరీలు ఒక ఎత్తు అయితే ఎస్సీఏకి కేటాయించినటువంటి 1% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది అత్యంత హాస్యాస్పదమైనటువంటి కేటాయింపు. ఎట్లాగంటే మిగతా అంతా జనరల్ కేటగిరీలో ఉండి ఎస్సీఏకి కేటాయించినటువంటి 1% మహిళకు కేటాయించబడింది రోస్టర్ విధానంలో. అది కూడా అంటే ఎస్సీఏ మహిళా అభ్యర్థి లేని ఎడల అది రోస్టర్ విధానంలో ఎస్సీబికి అంటే మాదిగ ఉపకులానికి వెళ్ళేటట్టుగా ఆ రోస్టర్ విధానం చెప్తుంది. ఈ విధంగా 1999 నుంచి 2004 వరకు ఉన్నటువంటి వర్గీకరణ సమయంలో కేవలం మహిళలకే, అంటే అసలు జరిగిందే చాలా నష్టపోయే వర్గీకరణ, అందులో గుడ్డి కన్నా మెల్ల మేలు అన్నట్టుగా కొంతలో కొంత మహిళా అభ్యర్థులకైనా మేలు జరిగిందని, కొంత ఉపశమనం వచ్చిందని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే మరొకసారి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతించాలా లేకపోతే తిరస్కరించాలా అన్న మీమాంసలో రెల్లి జాతి మొత్తం కూడా ఉండిపోయింది. ఎందుకంటే అప్పటి పరిస్థితుల దృష్ట్యా పోటీ తత్వం కానీ సంఖ్యాబలంగా కానీ, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా బలం తక్కువగా ఉండేది, సంఖ్యాబలం. దానివల్ల మిగతా రెండు ఉపకులాలతో పోలిస్తే మా సంఖ్యాబలం తక్కువగా ఉన్నందున మాకు ఎస్సీఏలో 1% మాత్రమే కేటాయించడం జరిగింది. అట్లాగే ఆ పరిస్థితుల్లో విద్యా అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ అందిపుచ్చుకోవడంలో రెల్లీలు అంత పోటీతత్వం లేనందువల్ల ఆ 1% ఎక్కువ అని భావించినటువంటి ప్రభుత్వం కానీ మా సోదర ఉపకులాలు కానీ మాకు మద్దతు ఇవ్వకపోగా వీళ్ళకి అది కూడా అవసరం లేదు అన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో మాదిగలతో సమానంగా రెల్లీలు కూడా ఉన్నారు.
దాదాపు 15 నుంచి 20 లక్షల మంది రెల్లీలు కూడా ఉండడం, అట్లాగే విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక ఒక్క రాజకీయ వ్యవస్థలో తప్పితే మిగతా అన్ని వ్యవస్థల్లో కూడా చాలా బాగా రాణిస్తున్నటువంటి రెల్లీలకు ఇది తాటిపండు మీద ఒక వెలగపండు పడినటువంటి సందర్భం లాంటిది. ఎందుకంటే ఎంతో 2004 నుంచి ఈ వర్గీకరణ తీసేసిన తర్వాత అలాగా ఇతరుల కష్టం మీద కానీ ఇతరుల సపోర్ట్ లేకుండా, అంటే ప్రభుత్వాల సపోర్ట్ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు లేదు. అయినప్పటికీ మా యొక్క ఆత్మవిశ్వాసంతోనే మేము ఎంతో కొంత అభివృద్ధి చెందుతూ వస్తున్న తరుణంలో మళ్ళీ ఈ 1% రిజర్వేషను అంటే 1% మహిళ కేటాయించబడితే మళ్ళీ మేము అంటే ఈ ఎస్సీలలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి రెల్లీలు ఇంకా అట్టడుగుకు పోవడము, లేకపోతే భవిష్యత్తులో రెల్లి జాతి అంతరించిపోవడం కూడా జరుగుతుంది అంటే అతిశయోక్తి కాదు. కావున ఇటువంటి అంటే న్యాయంగా న్యాయపరంగా లేకుండా మళ్ళీ అదే విధమైనటువంటి వర్గీకరణకు రెల్లీలమైన మేము ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం మొదలుకొని నెల్లూరు వరకు ఉన్నటువంటి రెల్లి జాతి యావత్తు 20 లక్షల మంది కూడా వ్యతిరేకులమే. కావున ప్రభుత్వాలు కానీ లేకపోతే రేపు దీనికోసం కేటాయించబడే బెంచ్ కానీ రెల్లీల యొక్క అభిప్రాయాన్ని, రెల్లీల యొక్క ఆమోదాన్ని ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రెల్లీల యొక్క అభిప్రాయం కానీ ఆమోదం కానీ లేకుండా ఎటువంటి చర్యలు వాళ్ళు ముందుకు జరిగినా, అన్యాయంగా ఒక వర్గీకరణ జరిగినా రెల్లీల విశ్వరూపం చూడాల్సి వస్తుంది. ప్రభుత్వాలను మేము బెదిరించడం లేదు, ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్ కోసమే మేము అడుగుతున్నాము. ఎందుకంటే మరోసారి రెల్లీలు నష్టపోవడానికి కానీ, మరోసారి మా భవిష్యత్ తరాలు నష్టపోవడానికి కానీ మేము సిద్ధంగా లేము. కాబట్టి న్యాయపరంగా అట్టడుగున ఉన్నటువంటి జాతుల్ని అభివృద్ధి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఆ కోణంలోనే ఆలోచించి మాకు మా జాతి అభివృద్ధికి ఖచ్చితంగా 3% జనరల్ కేటగిరీలో ఉమెన్ లేదా రొటేషను రోస్టర్ విధానం కాకుండా ఖచ్చితంగా జనరల్ కేటగిరీలో 3% రిజర్వేషన్ ఇచ్చి మాకు రెల్లి జాతి అభివృద్ధికి ప్రభుత్వాలు సహకరించాలని, అట్లాగే మా సోదర ఉపకులాలు కూడా వారి సోదర భావాన్ని మా మీద ప్రదర్శించి వాళ్ళ సోదరులుగా అట్టడుగునున్న మమ్మల్ని పైకి లేపడానికి సహకరించవలసిందిగా మీడియా ముఖం ద్వారా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మా దళిత సోదరులకి, అట్లాగే పార్టీలకి, రేపు మద్దతు ఇవ్వబోయే పార్టీలకు కానీ లేకపోతే ఇతర ఉపకుల సంఘాలకు కానీ ప్రభుత్వాలకు కానీ కోరుచున్నామండి. ఖచ్చితంగా మీడియా సోదరులు ఈ విషయాన్ని అందరికీ కూడా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సంఖ్యాబలం లేదు, సంఖ్యాబలం లేదు, సంఖ్యాబలం లేదు అంటున్నారు.
కానీ ఇప్పటి వరకు కూడా 1991లో జరిపిన జనాభా లెక్కల ప్రకారంగానే వీరు 80,000, వీళ్ళు 20 లక్షలు, వీళ్ళు 30 లక్షలు అంటున్నారు. కానీ ప్రభుత్వాలు చేయాల్సిన పని కూడా మేము సొంతంగా సెన్సెస్ని తీసుకున్నామండి. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా తిరిగి సెన్సెస్ తీసుకుంటే ఇప్పటి వరకు మా జనాభా 14 లక్షల మంది తేలింది. ఇంకా చాలా ప్రాంతాలు కూడా చేయాల్సి ఉంది. అంటే ప్రభుత్వం చేయాల్సిన పని మేము చేసినప్పటికీ కూడా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని తప్పుడు జనాభా లెక్కలను చూపించి మా పర్సంటేజ్ని తగ్గించకుండా న్యాయపరమైనటువంటి ఖచ్చితమైనటువంటి జనసేకరణ వాళ్ళు చేసినా సరే, లేకపోతే మా జనసేకరణని లెక్కలోకి తీసుకున్నా సరే 3% రిజర్వేషన్ అమల్లోకి తీసుకురావాలని, అట్లాగే ఈ విషయంపై మాకు ఎంతగానో అంటే రెల్లి జాతిని స్వీకరించి ముందు నుంచి కూడా మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకోవాలని, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయంలో రెల్లీలకు అన్యాయం జరగకుండా చూడాలని పత్రికా ముఖం ద్వారా నేను కోరుకుంటున్నానండి.
మిత్రులారా, ఈ రోజున ఈ పాత్రికేయుల మీటింగ్ ఎందుకు పెట్టామంటే, భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో, రిజర్వేషన్ల విషయంలో ఆగస్టు 1వ తారీఖున ఇచ్చినటువంటి తీర్పుకి రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ రిజర్వేషన్లను అమలు చేయాలని చెప్పేసి చెప్పడంతో గతంలో జరిగినటువంటి వర్గీకరణలో అన్యాయమైనటువంటి మా రెల్లి జాతి కోసం సుమారుగా 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి రెల్లి మేధావుల సంఘానికి సపోర్ట్ చేస్తూ మేమందరం కూడా అవసరమైతే ఆ సంఘంలో ఉండి పనిచేయడానికి సిద్ధపడుతూ ఈ రోజున ఈ పాత్రికేయుల మీటింగ్ అనేటువంటిది పెట్టడం జరిగింది. ముఖ్యంగా దళితుల్లో దళితులమైనటువంటి మేము అస్పృశ్యతకి మొత్తం అనాగరికమైనటువంటి పనులు చేసినటువంటి మా రెల్లీలు చాలా ఎక్కువ భాగం మా రెల్లీల్లోనే ఉన్నారు. అయితే అటువంటి రెల్లీలు ఇంకా అణగదొక్కుతూ మా పైన ఉండేటువంటి సోదర కులాలు మమ్మల్ని ఇంకా హీనంగా, మా కుల ఎస్సీలో ఉండేటువంటి కులాలే మమ్మల్ని హీనమైనటువంటి పరిస్థితుల్లో చూసేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాటన్నిటిని అధిగమిస్తూ గతంలో రామచంద్రయ్య గారి కమిషన్ల ద్వారాగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజు ABCD వర్గీకరణలు చేసి మమ్మల్ని ఏ రోస్టర్ కింద పరిగణించి మాకు 1% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ 1% రిజర్వేషన్ కూడా మెయిన్గా రోస్టర్ పాయింట్ ప్రకారం వచ్చేటప్పటికి మహిళలకే వెళ్ళింది. మిగిలినటువంటి మా పురుషులకు సంబంధించినటువంటి విషయంలో అవి చాలా మేము నష్టపోయాము. తర్వాత ఇప్పుడు ఆ రోజుల్లో మన సోదరులు వేసినటువంటి సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ని అది పూర్తిగా ఇదే ఈ రోజున తిరిగి మళ్ళీ మనకి మన ముందుకు వచ్చేసి రిజర్వేషన్ని అమలు చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అమలు చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం మేమందరం కూడా చాలా వరకు సంతోషిస్తున్నాం. ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అలాగే ఈ ఉద్యమంలో అనేక రకాలుగా పోరాటం చేసినటువంటి వాళ్ళు మా రెల్లి నాయకులు ఉన్నా ఆ రోజున మీడియా లేకపోవడం వల్ల దానివల్ల కూడా మేము చాలా వరకు నష్టపోయాము. ఆ వర్గీకరణ విషయంలో విజయవాడలోనే మా మిత్రులు కొంతమంది జైళ్ళకి వెళ్ళారు. జైలు నుండి జైళ్ళకి వెళ్ళేసేసి మొత్తం మందకృష్ణ మాదిగ గారితో కలిసి పనిచేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఆ రోజుల్లో జరిగినటువంటి అన్యాయం ఈ రోజుల్లో జరగకూడదని చెప్పేసేసేసి ఇవాళ రెల్లి మేధావుల సంఘం తరపున ఆర్ఐఎఫ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి బండి సురేంద్ర గారు, నిమ్మకాయల రమణమూర్తి గారు, వారందరి ఆధ్వర్యంలో మేమందరం కూడా కలిసి పనిచేయడానికి మేము ముందుకు వచ్చేసి ఈ రోజున ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా 1% అనేటువంటిది ఇస్తే అది మొత్తం మళ్ళీ మా జాతిని ఇంకా అణగదొక్కబడేటువంటి పరిస్థితే. దీనివల్ల మనకి ఎవరికి ఇతర జాతులకి ఏమి అభ్యంతరం అనేటువంటిది ఉన్నా కూడాను వారు ఇవాళ మాలో ఐఏఎస్ ఆఫీసర్లు ఒకరు ఇద్దరు తప్ప రాజకీయాల్లో ఎవరు ఎమ్మెల్యేలు కానీ ఎంసీలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరు లేరు. కాబట్టి మాకు రాజకీయంగా కూడా ప్రాతినిధ్యం కనీసం మా కోసం, మా హక్కుల కోసం అక్కడ అసెంబ్లీలో కానీ లేకపోతే పార్లమెంట్లో కానీ లేకపోతే మన ఎమ్మెల్సీ మన అదే మా శాసన మండలిలో కానీ మాట్లాడేటువంటి వాళ్ళు కూడా లేరు. కాబట్టి ఇవాళ మా పరిస్థితులు మేము చెప్పుకోవడానికి ఈ ఆర్ఎఫ్ వేదిక ద్వారాగా మేమందరం కూడా ముందుకొచ్చి దాన్ని మనం రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా ఈ విషయంలో సరైనటువంటి న్యాయం చేయాలని చెప్పేసి మేము ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మిగతా మా రెల్లి సోదరులందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జై రెల్లి.
జై రెల్లి. చెప్పలా, మీసాల ఏడుకొండలు, మీసాల ఏడుకొండలు టైలర్పేట రెల్లి జన సంక్షేమ సంఘం గౌరవ సలహాదారుని, ప్రస్తుతం మన ఆర్ఎఫ్కి ఇంపార్టెంట్ మెంబర్గా చేరాను అన్నమాట.
బొర్రా శ్రీనివాసు, నేను రెల్లి సంఘ నాయకుడిని. ఈ రోజు నుంచి మేమంతా ఆర్ఎఫ్ సంఘానికి మద్దతు ఇవ్వడం కోసం ఈరోజు ఈ మీడియా మిత్రులతో మాట్లాడడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ వర్గీకరణ విషయంలో 1999 నుండి 2004లో మాకు నష్టం జరిగిందనే విషయం అందరికీ తెలుసు. మళ్ళీ 20 ఏళ్ల తర్వాత మాకు పండగల వాతావరణం వచ్చింది. కానీ ఈ పండగ వాతావరణంలో మరలా మాకు అదే రిజర్వేషన్ అమలుపరచమని ఈ సుప్రీంకోర్టు చెప్పడం వల్ల మాకు మాలా మాదిగలు కానీ ఇటుపక్క రాజకీయం నుంచి కానీ మాకు సపోర్ట్ లేదండి. అయితే మా ప్రాబ్లం ఏంటంటే అప్పుడు లబ్ధి పొందలేదు, ఇప్పుడు లబ్ధి పొందలేకపోతున్నాం. మా పేరెంట్స్ మమ్మల్ని కాయాకాసం అమ్మి అప్పో సప్పో చెప్పి చదివిస్తే ఈరోజు విద్యార్థులందరూ కూడా ఉద్యోగాలు లేక మళ్ళీ కూలి పని పరిస్థితి వచ్చింది. దానికి కేవలం రిజర్వేషన్ లేకపోవడం వల్ల. మాకు ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి మాపై సర్వేలు జరిపించి మాలో ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది చదువుకోలేదు, చదువుకోకపోవడం కారణాలు ఏంటి, దీనిపై పరిశోధన జరిపి మాకున్న ఈ విద్యా వ్యవస్థపై అన్ని విధాలుగా సహకరించి మాలో కూడా విద్యని ఇంతమంది చదివారు కాబట్టి దీనిపై అన్వేషణ చేసి మాకు రిజర్వేషన్లు 3% పెంచగలిగితే మేము కూడా కాస్త కోస్త మీ స్థాయిలో ఉండగలిగి మా కులానికి అభివృద్ధి పరిచే పార్టీగా ఈ యొక్క టీడీపీ ప్రభుత్వానికి తెలియజేస్తూ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని రెల్లీలలో దళితుల్లో దళితులుగా ఈ మిగతా వాళ్ళు మాకు సపోర్ట్ చేయకుండా తొక్కుతున్నారు కాబట్టి ఎప్పుడైనా సరే మీడియా వచ్చింది, 5G model లాగా ట్రెండ్ మారింది, మా పిల్లలు కూడా చదువుతూ ఉన్నారు. కానీ దీనిపై మాకు రిఫరెన్స్ లేక కూలీలుగా మళ్ళీ మిగిలిపోతున్నాం, ఆత్మహత్యలు చేసుకునే స్థాయి కూడా ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి రిజర్వేషన్ మాకు న్యాయం జరగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఉంటాను సార్. జై రెల్లి, జై రెల్లి.
Like, subscribe and press the bell icon for new updates.